కాకి అందం. అడవి పక్కన ఒక పల్లెలో కాకి ఒకటి ఉండేది. ఆ కాకి మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగి వచ్చేది. ఒకసారి అడవిలో ఎగురుతూ వెళ్తుండగా ఒక కొలనులో హంసను చూసి, ఆహా, ఎంత అందంగా ఉంది హంస, దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు. నేను ఉన్నాను ఎందుకు, నా అంత అందవిహీనంగా మరే పక్షి ఉండదు అని మనసులో అనుకుంది. అలాగే బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒకరోజు హంస దగ్గరకు వచ్చి, నువ్వు చాలా తెల్లగా అందంగా ఉంటావు అని చెప్పింది. దానికి హంస, నేను అలాగే అనుకుని గర్వపడేదాన్ని, కాని చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని నాకు అర్థమైంది. చిలుక ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బాగుంటుందో కదా, నాకు మాత్రం ఒకే రంగు అని హంస బాధపడుతూ చెప్పింది. అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్ళి హంస అన్న మాటలను చెప్పింది. దానికి చిలుక, అవును కాకినేస్తం, హంస చెప్పినట్లు నేను నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కాని నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు రెండు రంగులే ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులో అని చిలుక కాస్త అసూయగా చెప్పింది. అది విన్న కాకి వెంటనే వెళ్ళి ఈ విషయమంతా నెమలితో చెప్పాలనుకుంది. అడవి అంతా తిరిగింది కాని దానికి ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఆ కాకి అలానే వెళ్తూ వెళ్తూ అడవి పక్కనే ఉన్న ఒక ఊర్లోని ఒక జూ పార్కులో నెమలిని చూసింది. వెంటనే కాకి నెమలి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది, పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకు కూడా నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ కాకి నెమలిని పొగడ్తలలో ముంచెత్తింది. కాకి చెప్పిందంతా విన్న నెమలి ముఖం దీనంగా పెట్టి, నా అందం వల్లనే నేనిక్కడ బందీనయ్యాను. అడవిలో ఉన్నంతవరకు వేటగాళ్లకు భయపడి దాక్కుంటూ బతికేదాన్ని. చివరికి వాళ్ల చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. నాకీ కర్మంతా నా అందం వల్లనే. ఇక్కడికొచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షులని బందీలుగా పెట్టారు, మీ ఒక్క కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలాగే నేను కూడా బయట స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంటూ నెమలి కన్నీరు పెట్టుకుంది. ఆ మాటలు విన్న కాకి అప్పటి నుండి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. నీతి: దేన్ని కూడా దూరం నుండి చూసి అంచనా వేయకూడదు, ఎందుకంటే దూరపు కొండలు నునుపు. కోతి తెలివి. ఓ అడవిలో పెద్ద చెరువు, దాని మధ్యలో ఒక దీవి ఉండేది. దాని నిండా పండ్ల చెట్లే. ఆ పండ్లు చాలా రుచిగా ఉంటాయని పక్షులు ఎప్పుడూ చెప్పుకునేవి. ఒక కోతి ఆ పక్షుల మాటలు ఒకసారి వినింది. ఆ కోతి ఎలాగైనా ఆ పండ్ల రుచి చూడాలని అనుకుంది. ఆ పండ్లు కావాలంటే చెరువు మధ్యలోని దీవికి వెళ్ళాలి. కోతికేమో ఈత వచ్చు, కాని ఆ చెరువు నిండా మొసళ్ళున్నాయి. అందువల్ల కోతి చెరువు దాటడానికి భయపడింది.
ఆ పండ్లను తెచ్చివ్వమని పక్షులను ఎంత అడిగినా అవి తెచ్చివ్వలేదు. పండ్లేమో తినాలనిపిస్తోంది. చెరువు నిండా మొసళ్ళు, నేనెలా అక్కడికి వెళ్ళగలను అని కోతి మనసులో అనుకుంది. ఇదంతా కాదు, ఎలాగైనా ఆ పండ్లు తినాలని కోతి ఒక ఉపాయం వేసింది. మరుసటి రోజు ఉదయమే చెరువు దగ్గరకు వెళ్ళి చెరువులో ఉన్న మొసళ్ళన్నిటినీ పిలిచింది. మొసళ్ళన్నీ వచ్చాక కోతి, నా ప్రియమైన మొసళ్ళారా, నేను మృగరాజు కొలువులో ఉంటాను. మన అడవికి రాజైన సింహం పుట్టినరోజు సందర్భంగా అడవిలోని జంతువులన్నింటికీ విందునేర్పాటు చేశాడు. మీరు కూడా ఆ విందుకు రావాలి. అందుకే మీరెంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి వచ్చాను. మీరంతా ఇక్కడి నుండి అదిగో కనిపిస్తోంది చూడు, ఆ దీవి వరకు వరుసగా నిల్చోండి. నేను మీరెంతమందున్నారో లెక్క పెట్టుకుని మీకోసం ఒక ప్రత్యేకమైన విందునేర్పాటు చేస్తాను అని కోతి మొసళ్లకు చెప్పింది. దానికి మొసళ్ళు మనసులో ఇలా అనుకున్నాయి, ఎంతైనా మృగరాజు, పైగా విందు కూడా పెడతామంటున్నాడు. ఈరోజు ఎలాగైనా విందుకెళ్ళి బాగా కడుపు నిండా తిని రావాలని మొసళ్ళనుకున్నాయి. మొసళ్ళన్నీ కోతి చెప్పినట్లే ఈ ఒడ్డు నుండి ఆ దీవి వరకు వరుసగా నిల్చున్నాయి. కోతి ఇదే అదునుగా తీసుకుని హాయిగా మొసళ్ల మీద నడుచుకుంటూ దీవికటువైపు వెళ్ళిపోయింది. హాయిగా అక్కడున్న పండ్లన్నీ తిని కాసేపు కునుకు వేసింది. తిరిగి వచ్చేటప్పుడు ఒక్కో మొసలికి ఒక్కో పండు చొప్పున కొన్ని పండ్లను తెచ్చింది. దాన్ని చూసి మొసళ్ళు, ఎందుకింత ఆలస్యం చేశావు? ఇప్పటి వరకు దీవిలో ఏమి చేస్తున్నావు? అసలు నువ్వు సరిగ్గా లెక్కించావా లేదా అని మొసళ్ళు కోపంగా అన్నాయి. అయ్యో మొసళ్ళారా, నన్ను క్షమించండి, నేను సరిగ్గా లెక్క పెట్టలేకపోతున్నాను. అందుకే ఒక ఉపాయం ఆలోచించి దీవిలో నుండి కొన్ని పండ్లను తెచ్చాను. మీలో ఒక్కో మొసలి ఒక్కో పండుని తీసుకెళ్లి ఆ ఒడ్డున ఉంచండి. ఆ పండ్లను లెక్కపెట్టి మీరెంతమంది ఉన్నారో సులువుగా తెలుసుకోవచ్చు అని కోతి మొసళ్లకు చెప్పింది. అలాగే మొసళ్ళు పండ్లన్నీ తీసుకెళ్లి అటువైపు పెట్టాయి. ఇక కోతి ఆ పండ్లన్నీ తీసుకుని అడవిలోకి పారిపోయింది. కోతి దీవిలో ఒక్క పండు కూడా వదలకుండా తినేయడంతో పక్షులకు తినడానికి ఏమీ లేకుండా అయిపోయింది. పక్షులన్నీ తాము చేసిన తప్పు తెలుసుకుని కోతికి అప్పుడప్పుడు పండ్లు తెచ్చివ్వడం ప్రారంభించాయి. నీతి: మనమేదైనా లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు మన బుద్ధి బలాన్ని ఉపయోగించి దాన్ని ఎలాగైనా సాధించాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Stay tuned.